చంద్రబాబు పాలనలో శ్రీవాణి ట్రస్ట్ కు పది రూపాయలు రాలేదన్నారు టీడీపీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి. శ్రీవాణి ట్రస్ట్ విషయంలో చంద్రబాబు గతంలో విషం చిమ్మారు. ఇప్పుడు అవే డబ్బు మీ ఇంటికి వస్తున్నాయా అని ప్రశ్నించారు. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడాలి అని కామెంట్స్ చేశారు.
అందులో అత్యంత ప్రధానమైనటువంటిది శ్రీవాణి ట్రస్ట్ కూడా. తిరుమలలో స్వామివారి దేదీప్యమానమైనటువంటి ఆ ఆలయ ప్రతిష్టను మరింత ఇనుమడింప చెయ్యాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుమలకు వచ్చిన వెంటనే ఒక మంచి నిర్ణయం ఆయన తీసుకొని మా అందరితోనూ కూడా మాట్లాడడం జరిగింది. దేశమంతా కూడా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలంతా కూడా వెంకటేశ్వర స్వామి లేదా హిందూ దేవాలయాలను నిర్మించాలా, అలాగే కొండ మీద మీరు లక్ష రూపాయలకు మించి డబ్బు ఇచ్చినటువంటి వాళ్లకే దర్శన ఏర్పాట్లలో ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నారని, అంతకంటే తక్కువ ఇచ్చేటువంటి దిగువ మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్లతో వాళ్ల దగ్గర కూడా ఒక స్పెషల్ దర్శనం లాంటిది ఏర్పాటు చేసి ఆ డబ్బులతో మీరు ఈ దేవాలయాల నిర్మాణాన్ని, దేవాలయాల జీర్ణోద్ధర కార్యక్రమాన్ని చేపట్టితే చాలా బాగుంటుంది అన్నటువంటి సంకల్పాన్ని ఆయన తెలియజేయటం జరిగింది. ఆయన సంకల్పము, ఆ ఆదేశం ప్రకారమే టీటీడీ బోర్డు వెనువెంటనే పదివేల రూపాయలు చెల్లించినటువంటి భక్తులకు శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్ అంటే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆ పదివేల రూపాయలు చెల్లిస్తే స్వామివారి దర్శనానికి ఏర్పాట్లు మా కాలంలోనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ప్రారంభమయ్యింది. అది కూడా ఆయనకు వచ్చిన ఆలోచన. రాష్ట్రమంతా కూడా, దేశంలో ఎక్కడైనా కూడా ఈ నిధుల ద్వారా ఆలయాలను నిర్మించండి అనని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన నాదే అని చెప్పాడు. ఈయన గారు ఉన్నప్పుడు పది రూపాయలు దానికి డొనేషన్స్ రాలా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసినారు. పదివేల రూపాయలతో ఒక మంచి దర్శనాన్ని ఏర్పాటు చేసి ఆ దర్శనం ద్వారా వచ్చినటువంటి డబ్బులతో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అవసరమైన ప్రతి చోట హైందవ ధర్మ పరిరక్షణ కోసమని దేవాలయ సంస్కృతిని విస్తృతంగా చెయ్యండి అన్నటువంటి ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన వలనే శ్రీవాణి ట్రస్టులో రెండు వేల పంతొమ్మిదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే రెండు వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు జమకూరినాయి. ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పని మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అనునిత్యము దాని మీద నిందలు మోపటంతోనే సరిపుచ్చారు. మామూలుగా కాదు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఆ తర్వాత నోరు ఇద్దరికి చెతికెల పడిపోయి ఈరోజు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దేశమంతా దేవాలయాలు నిర్మించండి, హైందవ ధర్మ పరిరక్షణ కాపాడాలనని రంగనాయకుల మంటపంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఉప ఉపన్యాసంలాగా దంచినారు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈ శ్రీవాణి నిధుల ద్వారానే మూడు వేల ఐదు వందల దేవాలయాలను నిర్మించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అందులో మూడు వందల ఆలయాలను, పురాతన ఆలయాలను జీర్ణోద్ధరణ చేయించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. ఓ ఆలోచన ఎంత గొప్పగా దేశమంతా కూడా గుడులు నిర్మింప చేయగలిగిందో అది జగ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సంకల్ప బలం. మీరు ఊరికనే మాటలు చెప్పటం తప్ప, మా మీద నిందలు వేయటం తప్ప ఆచరణలో చేసేదేమి లేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారే ఉండి ఉంటే ఆ నిధులతో మొత్తం దేశమంతా పదివేలు కాదు కదా, లక్ష గుడులకు పైన వెంకటేశ్వర స్వామి హిందూ దేవాలయాలను నిర్మించటానికి ఆయన కృషి చేసి ఉండేవారు. మొన్న ఆయన అంటారు, ఇంకా దేశంలో ఎక్కడైనా ఇంకొక ఐదు వేల ఆలయాలను నిర్మించండి అని. ఐదు వేల ఆలయాలు కాదు, లక్ష వెంకటేశ్వర స్వామిని ఇతర దేవాలయాలను జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉంటే ఖచ్చితంగా నిర్మించి ఉండేవారు. మీరు ఆ రోజు ఏమన్నారు? ఈ నిధులన్నీ తాడేపల్లి ప్యాలెస్కు పోయినాయి అంటారు చంద్రబాబు గారు. అంటే ఇప్పుడు ఈ నిధులన్నీ కూడా మీ ఇంటికి వస్తున్నాయా?
మీరు ఆ మాట అన్నప్పుడు మేమనాలి కదా, శ్రీవాణి నిధులన్నీ కూడా మీ ఇంటికి తరలించేస్తారా ఐదు వేల గుళ్ళు కట్టేసి? దేవాలయాలు ఇతర అన్ని రాజధానులలో దేవాలయాలను నిర్మిస్తామని ఆయన ఆ ప్రసంగంలో చెప్పినారు. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీనగర్లో ఎక్కడైతే ఉద్రిక్తతలు పెద్ద ఎత్తున ఉన్నాయో ఆ శ్రీనగర్లోనే శ్రీవాణి నిధుల ద్వారా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినటువంటి గొప్ప మనస్సు జగన్మోహన్ రెడ్డి గారిది. నవీ.